మనము రోజు తినే ఫుడ్లో ఒక్క స్పూను ఈ కారపొడిని యాడ్ చేసుకున్నారంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకెందుకు లేట్, మరి ఇది ఎలా తయారు చేయాలో చూద్దామా? ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూను ఆయిల్ వేసుకొని దీంట్లోకి ఎండుమిరపకాయలని వేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. మీ కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు తీసుకోండి. నేను కొన్ని బ్యాడిగి మిరపకాయలు అలాగే గుంటూరు మిరపకాయలు తీసుకున్నాను. ఇవి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కప్పు పచ్చిశనగపప్పు అలాగే ఒక కప్పు మినపప్పుని యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోండి. దూరగా వేయించుకోవాలి. ఆ తర్వాత పావు కప్పు ధనియాలు, పావు కప్పు జీలకర్రను కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే దూరగా వేయించుకోండి. పప్పులన్నీ కూడా లోలోనే వేయించుకోండి, లేదంటే మాడిపోతాయి, ఆ ఫ్లేవర్ అస్సలు బాగోదు. మనకి లో ఫ్లేమ్లో వేగితేనే కారపొడికి మంచి రుచి వస్తుంది. ఆ తర్వాత దీంట్లోకి ఒక స్పూను నువ్వులు, కొన్ని వెల్లుల్లి రెమ్మలు, చింతపండును కూడా యాడ్ చేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఒకవేళ మీరు ప్యాన్ మార్చదలుచుకోకపోతే అదే ప్యాన్లో అలా వదిలేశారు అంటే మనకి పప్పులన్నీ కూడా మాడిపోతాయి. అందుకే వెంటనే ఒక ప్లేట్లోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలా ఇలా ఒక ప్లేట్లోకి వేసేసుకొని వారనివ్వండి. ఈ లోపల అదే ప్యాన్లోకి నేను ఇక్కడ ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఫ్లాక్స్ సీడ్స్ అండి, అవిసె గింజల్ని కూడా నేను ఒక హాఫ్ కప్పు తీసుకున్నాను. లో ఫ్లేమ్లో వీటిని కూడా దోరగా వేయించుకోండి. వీటికి ఏమీ ఆయిల్ అవసరం లేదు, అలా ఆయిల్ లేకుండానే వేయించేసుకోండి. ఆ తర్వాత ఒక పావు టీ స్పూను లేదా అర టీ స్పూను ఆయిల్ వేసుకొని నేను కరివేపాకు పొడి దీంట్లో వేస్తున్నానండి. ఈ కరివేపాకు నేను ఆల్రెడీ కొంచెము ఫ్యాన్ గాలికి ఒక పూట ఆరబెట్టాను. ఆ ఆరబెట్టిన దాన్ని ఇలా నేను ఇలా ఫ్రై చేస్తున్నాను అనమాట. మీరు కావాలనుకుంటే అప్పటికప్పుడు కూడా ఫ్రై చేయొచ్చు. కరివేపాకు అంతా ఇలా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ప్లేస్లో మీరు కావాలంటే మునగాకును కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఏదైనా కూడా హెల్త్కి చాలా మంచిది. ఒకసారి మునగాకు, ఒకసారి కరివేపాకుతో కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. సాల్ట్ మీకు తగినంత చూసుకొని యాడ్ చేసుకొని ఇలా అంతా కూడా బాగా గ్రైండ్ చేసుకోండి. మరి మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే నేను ఒక చిన్న రెండు ముక్కలు బెల్లం గడ్డను కూడా వేసాను. బెల్లం వేసుకోవటం వల్ల మనకి టేస్ట్ అనేది బ్యాలెన్స్ చేసి టేస్ట్ అనేది మనకి మంచిగా అనిపిస్తుంది. చూడండి, ఇలా అంతా కూడా ఒకసారి ఒక గిన్నెలోకి వేసేసుకొని ఇదంతా ఒకసారి ఇంకొకసారి చేత్తో బాగా కలుపుకోండి. ఇది మనం స్టోర్ చేసి పెట్టుకున్నామంటే నెల రోజులైనా కూడా చాలా బాగుంటుందండి, ఏమాత్రం పాడవదు. రోజు తినే ఫుడ్లో ఒక ముద్ద ముందుగా దీంతో తిన్నారంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి.